సుప్రసిద్ధ వ్యాపారి రావుగారి దగ్గర నుండి మల్లేష్కి కబురొచ్చింది. వెంటనే వెళ్ళాడు మల్లేష్. సగౌరవంగా ఆహ్వానించి కూర్చోడానికి సోఫా చూపించాడు రావు. నౌకర్ను పిలిచి పలహారం కాఫీ తీసుకురమ్మన్నాడు. చిరునవ్వు నవ్వుతూ హాట్ డ్రింక్స్ అలవాటుందా అని హాస్యంగా అడిగినట్లు అడిగాడు. ఒకనాడు ఈ రావుగారిని చూడ్డానికే తను పడిన పాట్లు తలచుకుని ఒక్క నిట్టూర్పు విడిచాడు మల్లేష్. మీ పేరు ప్రఖ్యాతులు తెలుసుకున్నాను. రెండు మూడు సార్లు మీ ఆర్గ్యుమెంట్స్ కూడా విన్నాను. చాలా మెచ్చుకున్నాను అన్నారు రావుగారు. మల్లేష్ ఆశ్చర్యంగా, నా ఆర్గ్యుమెంట్స్ మెచ్చుకున్నారా? నేను కూలీల తరపున పనిచేశాను అన్నాడు. రావుగారు నవ్వి, నేను మెచ్చుకున్నది ఆర్గ్యూ చేయడంలో చాకచక్యాన్ని, కూలీల తరపున పనిచేయడాన్ని కాదు. నేను మిమ్మల్ని మా లాయర్గా వేసుకోవాలనుకుంటున్నాను. మీ అభిప్రాయం చెప్పండి అన్నారు. మల్లేష్ తన చెవులను తను నమ్మలేకపోయాడు. రావుగారి యాజమాన్యంలో ఎన్నో కంపెనీలున్నాయి. తను రావుగారి లాయర్ కావడం అంటే తనను అదృష్టం కోరి వరించినట్లే. తను చిన్నప్పటినుంచి కలలు కన్న జీవితంలో కారు, బంగ్లా, నౌకర్లు అవన్నీ తనకు లభించినట్లే. Thank you sir, thank you very much పట్టరాని ఆనందంతో అన్నాడు మల్లేష్. రావుగారు చిరునవ్వు నవ్వారు. మల్లేష్ దగ్గర నుండి మరొక రకమైన సమాధానం ఆయన ఆశించలేదు. ఎంతో ఆనందంతో సుగుణ దగ్గరకు వచ్చాడు మల్లేష్. నువ్వు చాలా అదృష్టవంతురాలు సుగుణ అన్నాడు. సుగుణ ఎప్పట్లా ఆప్యాయంగా నవ్వి, ఇప్పుడు కొత్తగా వచ్చిన అదృష్టమేముంది, నేను ఎప్పుడూ అదృష్టవంతురాలనే అంది. అది కాదు, రావుగారు నన్ను తన లాయర్గా వేసుకున్నారు. ఉలిక్కి పడింది సుగుణ. మీరు ఒప్పుకున్నారా? ఎందుకు ఒప్పుకోను, ఎంత మంచి ఆఫర్, ఇలాంటి అదృష్టం అందరికీ వస్తుందా? అదృష్టమా? కాదా, డబ్బు, కీర్తి. ఇన్ని రోజులుగా కూలీల తరపున పనిచేసి ఇప్పుడు మేనేజ్మెంట్స్ తరపున పనిచేస్తారా? ఎన్నాళ్ళు కూలీల తరపున విధిలేక పనిచేశాను. నేను జూనియర్ లాయర్ని, నాకు అంతకంటే మంచి ఆఫర్స్ రాలేదు. బొమ్మలా నిలబడిపోయింది సుగుణ. ఎంతో సేపటికి తేరుకుని, నేను చాలా పొరపడ్డాను అంది. మల్లేష్కి చాలా కోపం వచ్చింది. పొరపడ్డావా అంటే నేను మీ బావలాగా వాళ్ళ కోసం సంఘాలు స్థాపిస్తూ త్యాగాలు చేస్తాననుకున్నావా? సుగుణ మాట్లాడలేదు. సుగుణ అలా ముభావంగా ఉండడం మల్లేష్కి సుఖంగా లేదు. నువ్వెంతో సంతోషిస్తావనుకున్నాను, నిన్ను సుఖపెట్టాలనే. మల్లేసు మాటలకు మధ్యలోనే అడ్డుపడింది సుగుణ. నా సుఖం నేను చూసుకోగలను. రేపటి నుండే నేను యువజన సంఘంలో చేరి పనిచేయాలని నిశ్చయించుకున్నాను. యువజన సంఘంలో చేరతావా? వీల్లేదు, నాకిష్టం లేదు. సుగుణ నవ్వింది. మీరు రావుగారి లాయర్గా ఉండడం నాకిష్టం లేదంటే? నేను మాన్ను. అదీగాక రావుగారి కూతురు జానకి నాకెంతో కాలం సహాయం చేసింది. ఆ రుణం తీర్చుకోవడానికైనా నేను రావుగారి మాట కాదనకూడదు.
ఈ మాటలకు సుగుణ చిత్రంగా నవ్వింది. ఆ నవ్వు అర్థం కాదు మల్లేష్కి. ఏంటి సుగుణుద్దేశం? సుగుణ, నువ్వు యువజన సంఘంలో చేరడానికి వీల్లేదు గట్టిగా చెప్పాడు. మొదటి నుండి నేను నాకు మంచిదని తోచింది చేస్తూనే వచ్చాను. నన్ను ఎవరూ అడ్డు పెట్టలేరు. పెట్టాలని చూసినా ప్రయోజనం లేదు. శాంతంగానే సమాధానం చెప్పింది సుగుణ. అయినా ఆ మాటలు దృఢంగా ఉన్నాయి. ఆ మరనాడు మల్లేష్తో చెప్పి మరీ యువజన సంఘానికి బయలుదేరింది సుగుణ. నాకిష్టం లేదు సుగుణ, వెళ్ళకు అన్నాడు కోపంగా మల్లేష్. మల్లేసు కోపాన్ని కొంచెం కూడా లక్ష్య పెట్టలేదు సుగుణ. వెళుతున్నాను, ఏం చేస్తారు, విడాకులిస్తారా అంటూ నవ్వుతూనే వెళ్ళిపోయింది. ఆ ధీరత్వం ముందు, ఆ చిరునవ్వు ముందు తను ఓడిపోక తప్పదని అర్థమైంది మల్లేష్కి. తను సుగుణకు విడాకులిస్తాడా? సుగుణ లేకుండా తను బ్రతకగలడా? మల్లేసు తను ఆశించినట్టే డబ్బు సంపాదించాడు. ఇల్లు కట్టాడు, కారు కొన్నాడు. సుగుణ యువజన సంఘంలో చేరి రమేష్తో సమానంగా పనిచేస్తోంది. మొదటి నుండి ఎంత నిరాడంబరంగా ఉందో ఇప్పుడు అలాగే ఉంటోంది. మాస్టారు వెంటనే రమ్మని మల్లేష్కి కబురు చేశారు. తనకు విద్యాదానం చేసిన మాస్టారు పట్ల మల్లేష్కి అంతులేని భక్తి శ్రద్ధలు. తనకు సంపాదన ప్రారంభం కాగానే మాస్టారికి బహుమానాల రూపంలో ఎంతో ధన సహాయం చేశాడు. ప్రతిసారి మాస్టారు ఆ బహుమానాలు తీసుకోవడానికి తీవ్రంగా ప్రతిఘటించేవారు. చివరకు మల్లేష్ బలవంతం భరించలేక తీసుకునేవారు. మొత్తం మీద మల్లేష్ తనకు సహాయపడినప్పుడంతా ఆయన ముఖంలో ఆనందం కంటే కష్టమే ఎక్కువ కనిపించేది. మాస్టారు కబురు చేశారని తెలియగానే వెంటనే వెళ్ళాడు మల్లేష్. మాస్టారు చాలా ఆందోళనగా ఉన్నారు. మల్లేష్ని చూడగానే వచ్చావా, రా కూర్చో, ఇవాళంతా చెప్పేస్తాను అన్నారు. మల్లేష్ తెల్లబోయి చూశాడు. మాస్టారు ఆయన ధోరణిలో ఆయనున్నారు. రమేష్ అరెస్ట్ అయ్యాడట కదూ? అవును, జామీను మీద వాళ్ళ బంధువులు విడిపించుకున్నారు. కానీ అతని మీద కేసుంది. అది కూడా విన్నాను. నీలాంటి సమర్థుడైన లాయరు తప్ప రమేష్ను ఎవరూ రక్షించలేరని కూడా విన్నాను. నేను కూడా ఏం చేయలేను. రమేష్కు వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాధారాలున్నాయి. దోపిడీ దొంగ దీనబంధుతో రమేష్కు లావాదేవీలున్నట్లు తెలిసింది. అదీగాక నేను రావుగారి లాయర్ని. మల్లేష్ మల్లేష్ ఏదో చెప్పబోయి ఆగిపోయారు మాస్టారు. ఏంటి సార్? చెప్తాను, చెప్పేస్తాను, తర్వాత ఏమైనా సరే. చెప్పండి సార్. విను, విన్నాక ఏం చెయ్యాలో నువ్వు నిర్ణయించుకో. ఆ రోజు నువ్వు కాలేజీలో చేరాలని తాపత్రయపడుతున్నప్పుడు, మీ నాన్న వీల్లేదని కసిరినప్పుడు, హైదరాబాద్ వెళ్ళి చదువుకోవడానికి నీ దగ్గర డబ్బు లేనప్పుడు నీకు సహాయం చేసిందెవరో తెలుసునా? మీరు, దేవుడులాంటి మీరు. లేదు, బడిపంతుల్ని. నా ఇల్లు నేను గడుపుకోలేక సతమతమవుతున్నవాణ్ణి. నీకు సహాయం చేయగలనా? ఆ రోజు నా ద్వారా ఆ డబ్బు నీకిప్పించింది సుగుణ. మల్లేష్కి ఊపిరి ఆగిపోయినట్లయింది. సుగుణ!
అవును, అప్పట్లో చక్రపాణి గారి కుటుంబం ఇంతగా చితికిపోలేదు కదా. సుగుణ దగ్గర డబ్బుండేది. తను సొంత ఖర్చుల కోసం దాచుకున్నదంతా నా ద్వారా నీకిప్పించింది. తర్వాత కొన్నాళ్ళు నీకు సుగుణ సహాయం అవసరం లేకపోయింది. ఆ తర్వాత నువ్వు పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బు లేక అవస్థ పడుతున్నట్లు రమేష్ ద్వారా సుగుణకు తెలిసింది. నేను సహాయం చేయగలను, ఎందుకో అర్థం కాదు, నా సహాయం అతను తీసుకోడు అన్నాడు రమేష్. అప్పటికి చక్రపాణి గారు చితికిపోయారు. సుగుణ దగ్గర కూడా డబ్బు లేదు. తన గొలుసమ్మి నా ద్వారా నీ పరీక్ష ఫీజు పంపించింది. నువ్వు లాలో చేరావు. సుగుణ టీచర్గా ఉద్యోగంలో జాయిన్ అయింది. తన జీతంలో నుంచే ఇటు ఇల్లు గడుపుతూ అటు నీకు డబ్బు పంపేది. పాపం ఆ రోజుల్లో సుగుణ డబ్బు కోసం ట్యూషన్లు కూడా కుదుర్చుకుంది. చెప్పడం ఆపి మల్లేష్ ముఖంలోకి చూశారు మాస్టారు. శిలలా కూర్చున్నాడు మల్లేష్. అవును, ఒక్కటొక్కటే అన్నీ గుర్తుకొస్తున్నాయి. తను మొదట అడిగినప్పుడు మాస్టారు తనకు శక్తి లేదని నిరాకరించారు. తను సుగుణతో లా చదువుతున్నానని అబద్ధమాడేశాడు. ఆ తర్వాతే మాస్టారు తనను ప్రత్యేకంగా పిలిచి మరీ సహాయం చేశారు. ఇదంతా సుగుణ పరోక్షంగా తనకు చేసిన సహాయం. సుగుణ కష్టపడి తనను చదివించింది. సుగుణ తండ్రి తనకు బట్టలు పెడితే చి ఇలాంటివి కట్టుకోను అని పది మందిలో ఆయన ముఖం మీద కొట్టాడు తను. అంతటి తన అపరాధాన్ని చిరునవ్వుతో క్షమించి అలాంటి పని చేయడంలో తన మనసు పడిన క్షోభను అర్థం చేసుకుని విశాల హృదయంతో తన మూర్ఖత్వం తను అర్థం చేసుకునేలా చేసింది సుగుణ. చక్రపాణి గారి ముందు సుగుణ ముందు గర్వంగా నిలబడ్డాననుకుంటున్నాడు. కానీ కానీ మాస్టారు మళ్ళీ మొదలుపెట్టారు. ఈ విషయాలన్నీ ఏనాటికి నీకు చెప్పొద్దంది సుగుణ. నువ్వు నేనే నీకు సహాయం చేశాననుకుని నాకు కృతజ్ఞత చూపిస్తున్నప్పుడంతా అసలు విషయం నీకు చెప్పేయాలని అనుకునేవాణ్ణి. ఈ రహస్యం బయట పెట్టనని సుగుణకిచ్చిన మాట కోసం విధిలేక ఊరుకున్నాను. ఇప్పుడింకా లాభం లేదు మల్లేష్. రమేష్ అరెస్టైనప్పటి నుండి సుగుణ నిద్రాహారాలు మాని కుమిలిపోతోంది. నువ్వు రమేష్ని కాపాడాలి. ఇది నీ విధి. చాలాసేపు మాట్లాడకుండా కూర్చుని లేచాడు మల్లేష్. ఏమంటావు మల్లేష్? ఆరాటంగా అడిగాడు మాస్టారు. పేలవంగా నవ్వాడు మల్లేష్. మీరే చెప్పారుగా మాస్టారు నా విధి అని. శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తాను. మాస్టారు ముఖం వికసించింది. ప్రయత్నించు, తప్పకుండా విజయం సాధిస్తావు ఆశీర్వదిస్తున్నట్లన్నారు. తను ఎంత సంపాదిస్తున్నా సుగుణ అతి నిరాడంబరంగా ఉంటుంది. రమేష్తో కలిసి యువజన సంఘంలో పనిచేస్తోంది. రమేషు అరెస్ట్ అయ్యేసరికి నిద్రాహారాలు మాని కుమిలిపోతోంది. తలచుకున్న కొద్దీ ఒక్కొక్క విషయము మల్లేష్ మనసును కోస్తోంది. సుగుణ తనను ప్రేమించడం లేదని అతడు అనుకోలేకపోతున్నాడు. ఆ ఆలోచన అతనికి పిచ్చెక్కిస్తుంది. రమేష్ పట్ల ఏదో సన్నని కసి రగులుతోంది. అయినా రమేష్ తరపున వాదిస్తున్నాడు. అతనిని రక్షిస్తాడు. అది తన విధి. ఆనాడు జానకి రుణం తీర్చుకోవడం తన విధి అన్నప్పుడు సుగుణ నవ్విన చిత్రమైన నవ్వుకు అర్థమిదా? మల్లేశ్ నిర్ణయం విని రావుగారు నివ్వెరపోయారు. బాగా ఆలోచించుకున్నారా? మీరు రమేష్ తరపున పనిచేయదలుచుకుంటే ఇక ముందు మాకు మీకు ఏ విధమైన సంబంధము ఉండదు అన్నారు.
నేను లాయర్ని, నాకు చెబుతున్నారా? అన్నీ ఆలోచించుకునే నా నిర్ణయం చెబుతున్నాను. రావుగారు మాట్లాడలేదు, నిర్లక్ష్యంగా ఊరుకున్నారు. ఆ నిర్లక్ష్యంలో ఆయన కోపం స్పష్టంగా తెలుస్తోంది. మల్లేష్ యువజన సంఘానికొచ్చాడు. విషయాలన్నీ సేకరించడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క విషయమూ తెలుసుకుంటున్న కొద్దీ అతనికి ఆ సంఘం పట్ల గౌరవం పెరగసాగింది. ఆ దీనబంధు ఎవరో కాని నిజంగా సార్థక నామధేయుడే. చదువురాని అలగా జనాన్ని రేషన్ దుకాణం యజమాని మోసం చేసి కార్డులో రాసిన దానికన్నా తక్కువ బియ్యం కొలుస్తుంటే అడ్డుకున్నది దీనబంధు. ఊరు బయట మైదానాల్లో గుడిసెలు వేసుకుని బ్రతుకుతోన్న బేద బిక్కి జనానికి ఆ గుడిసెలకు నెంబర్లు లేవనే వంకతో రేషన్ కార్డ్స్ సప్లై చేయని ఆఫీసర్లతో దెబ్బలాడి కార్డ్స్ ఇప్పించింది దీనబంధు. హాస్పిటల్లో ప్రసవించిన అనాథ స్త్రీని బహుమానాల కోసం వేధించి ఆ శిశువును లాక్కుపోతామని బెదిరించే ఆయాల నుండి కాపాడింది దీనబంధు. ఎలక్ట్రిసిటీ మీటర్ కావాలని దరఖాస్తు పెట్టుకుంటే లంచం తెమ్మని నిర్బంధించే ఆఫీసర్నే నిర్బంధంలోకి తీసుకున్నది దీనబంధు. ఇలా దీనబంధు విశ్వమూర్తిలా సాక్షాత్కరించాడు మల్లేష్కి. యువజన సంఘం స్థాపించింది అతనే. ఆనాటి నుండి ఈనాటి వరకు అతని ఆదేశాల ప్రకారమే సంఘం నడుస్తోంది. సంఘం ప్రధానంగా వెనకబడిన జాతులను వృద్ధిలోకి తీసుకురావడానికి చాలా పాటుపడుతోంది. అది సాధించింది కూడా తక్కువ కాదు. ఆ సంఘం సహకారంతో ఎంతోమంది చదువుకున్నారు, చదువుకుంటున్నారు. ఒక్క కూలీల విషయంలోనే కాదు, సంఘంలో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా దానిని ఎదుర్కోవడానికి సంఘం ముందుకొస్తుంది. చట్టవిరుద్ధమైన పని ఏ ఒక్కటి ఆ సంఘం చేయలేదు. అలా చేసినట్లు ఆధారాలు లేవు. అంతేకాదు, ఒకసారి కొందరు రాజకీయవాదులు రమేష్ను సంప్రదించారు. మీ సంఘం ఆదర్శాలు మాకెంతో నచ్చాయి, మీరు మాతో కలిసి పనిచేయకూడదు అని అడిగారు. రమేష్ ఖచ్చితంగా, మాకు రాజకీయాలతో ఏ విధమైన సంబంధమూ లేదు, ఏ పార్టీలోనూ మేము చేరం, అజ్ఞానాన్ని రూపుమాపడం, అన్యాయాన్ని ఎదుర్కోవడం ఇవి రెండే మా లక్ష్యాలు అని సమాధానం చెప్పాడు. ఈ విషయం రుజువు చేయడానికి తగిన ఆధారాలు సేకరించాడు మల్లేష్. కోర్టులో విచారణ ప్రారంభమైంది. నాయుడు గారి లాయర్ చంద్రశేఖర్ చాలా సమర్థుడని పేరు ప్రఖ్యాతులు పొందినవాడు. మల్లేష్కి చంద్రశేఖర్కి జరిగే పోటీలో నాయుడు లాంటి ధనిక వర్గాలకు ఒక స్వచ్ఛంద సేవా సమాజానికి జరిగే పోరాటంలో ఎవరు గెలుస్తారోనని అందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. లాయర్ చంద్రశేఖర్ తన కథనం ప్రారంభించాడు. సుకుమార్కి పట్టుమని పదహారేళ్లు లేవు. అభమూ శుభమూ తెలియని వయసు. గట్టిగా గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోయే మనసు. ఇలాంటి యువతరాన్ని పెడమార్గానికి మళ్లిస్తున్నాయి ఇలాంటి సంఘాలు. చదువుకోకపోయినా క్లాసులు తెప్పిస్తామని హామీలిస్తుంటే మామూలు విద్యార్థులకు చదువులో ఆసక్తి తగ్గిపోతుంది. చదువు మీద నుండి మనసు మళ్లించి తమ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నాయి ఇలాంటి సంఘాలు. అమాయకులైన యువకులు ఇలాంటి సంఘాల చేతుల్లో ఉపకరణాలై ఎందుకు పనికి రాకుండా పోతున్నారు.
తల్లిదండ్రులంతా తమ సంతానం క్షేమం కోరి ఇలాంటి సంఘాలను రూపుమాపాలి. ఒక దోపిడీ దొంగ ఆదేశాలను అనుసరించి ఇలాంటి సంఘాన్ని నడుపుతోన్న రమేష్ లాంటి వాళ్లను కఠినంగా శిక్షించాలి. చంద్రశేఖర్ మంచి వక్త. అతని మాటల ప్రభావం అందరి మీద బాగా పడింది. సుకుమార్ అమాయకంగా కనిపిస్తున్నాడు. అతడు నేరం చేయగలడని ఎవరూ అనుకోలేకపోతున్నారు. మొదట చంద్రశేఖర్ సాక్షి సుకుమార్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేశాడు. మాస్టర్ సుకుమార్, నీకు పరీక్ష హాల్లోకి కాపీలు అందించిందెవరు? యువజన సంఘంలో సభ్యులండి. కాపీ కొడితే హాయిగా మంచి మార్కులొస్తాయి కదూ. నిజమేనండి, కానీ నాకు కాపీలంటే భయమండి. దొరికాయి కదా అని తీసుకున్నానండి. ఒకవేళ తీసుకోకపోతే మిగిలిన వాళ్ళు ఊరుకోరండి. మీ ప్రిన్సిపాల్ కాపీ కొట్టద్దని చెప్పాడు. అప్పుడు రాళ్లు విసిరింది నువ్వేనా? యువజన సంఘంలో వాళ్ళు రాళ్లు ముందుగానే నాకు అందించారండి. ప్రిన్సిపాల్ గాని ఎవరు గాని కాపీలు కొట్టవద్దని అడ్డు తగిలితే రాళ్లు రువ్వి అల్లరి చేయమన్నారండి. అక్కడితో పరీక్షలైనా ఎత్తేస్తారు, లేదా కాపీలైనా కొట్టుకొనిస్తారు అని సలహా చెప్పారండి. ఏం చేయనండి, రాయి విసిరేశానండి. లేకపోతే నన్నేం చేస్తారోనని భయం వేసిందండి. పాపం ప్రిన్సిపాల్ గారికి చాలా పెద్ద దెబ్బ తగిలిందండి. సుకుమార్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. That's all your honour అని కూర్చున్నాడు చంద్రశేఖర్. జనం విచిత్రంగా కదిలిపోయారు. జడ్జి కూడా సుకుమార్ వంక సానుభూతిగా చూశాడు. తల్లిదండ్రులు అనేకులు కాలేజీలో చదువుతోన్న తమ సంతానాన్ని పాడు చేసే యువజన సంఘాన్ని అసహించుకుంటున్నారు. పరిస్థితి అర్థం చేసుకున్నాడు మల్లేశ్. లేచి నుంచున్నాడు. You can proceed అన్నాడు జడ్జి అనుమతిస్తూ. మాస్టర్ సుకుమార్, నీకు యువజన సంఘంతో పరిచయం ఎప్పటినుంచి? చాలా రోజుల నుంచి. అంటే సంవత్సరాల, నెలల, వారాల? సరిగ్గా చెప్పు. ఇంచుమించు రెండు వారాల నుంచి. ఎలా పరిచయమైంది? ఈ సంఘంలో ఒక అబ్బాయి మా క్లాస్మేటే. ఈ సంఘంలో ఉన్న అబ్బాయా? అదే, ఈ సంఘం సహాయంతో చదువుకుంటున్న అబ్బాయి. ఎవరతను? ఎవరో లంబాడీ కుర్రాడట, నాకు తెలీదు. తెలివిగా చదువుతుంటే ఎవరో గొప్పింటి పిల్లాడనుకుని స్నేహం చేశాను. లంబాడీ కుర్రాడని తెలిస్తే స్నేహం చెయ్యకపోదువు. చచ్చా, అలాంటి ఎలగజనంతో నేనెందుకు కలుస్తాను? మల్లేశ్ ఒక్కసారి జడ్జి వంక సభ్యుల వంక చూసి తిరిగి ప్రారంభించాడు. అయితే ఆ అబ్బాయితో కలిసి నువ్వు ఆ సంఘానికి ఎందుకు వెళ్ళావు? ఆ సంఘం చండాలపు సంఘం. నేను బలవంతం చేసి వాణ్ణి సినిమాకు తీసుకెళ్లాను. అలా వెళ్ళకూడదట. ఆ సమయంలో సంఘం వాడికి ఏదో పని చెప్పిందట. అందుకే సంఘం వాడికి ఇక ముందు సహాయం చేయము అని చెప్పేసింది. వాడు నా దగ్గర లబోదిబోమని మొత్తుకున్నాడు. నేను బలవంతం చేసి సినిమాకు తీసుకువెళ్ళానని వాడి తప్పు లేదని చెప్పడానికి వెళ్ళాను. అది వాడు గోల గోల పెట్టి ఏడిస్తే. ఆ తర్వాత ఏం జరిగింది? నాలాంటి చెడ్డ సావాసాలు మానమని మందలించి క్షమించారు స్కౌండ్రల్స్. నా సావాసం చెడ్డ సావాసం అంట. అప్పటినుంచి నువ్వు సంఘానికి తరచూ వెళుతున్నావా? లేదు. ఆహా, అవును, వెళుతున్నాను. ఈ సంఘ కార్యక్రమాలేంటో చెప్పగలవా? సంఘ కార్యక్రమాలా? ఏమున్నాయి? అన్నీ సంఘ విద్రోహక చర్యలే.
అంటే ఏంటో కాస్త వివరించగలవా? అంటేనా? అంటే ఇదిగో ఇలాంటి అలగా జనాన్నంతటినీ కాలేజీలో చేర్పించడం, మా బోటి వాళ్లతో పాటు చదివించడం. పకపక నవ్వులు వినబడేసరికి ఆగిపోయి బిత్తరపోయి చూశాడు Sukumar. That's all your honour అని కూర్చున్నాడు మల్లేష్. కేసు మరనాటికి వాయిదా పడింది. మల్లేష్ అతి ప్రయాస మీద సుకుమార్ గురించిన వివరాలు సేకరించగలిగాడు. సుకుమార్ రౌడీల్లో మొదటివాడు. అతడు చేసే అల్లర్లకు అంతంటూ లేదు. అన్నింటికంటే దారుణమైన విషయం, పట్టుమని పదిహేడేళ్లు లేని సుకుమార్ మరికొందరు అల్లరి స్నేహితులు పూలమ్ముకునే చెన్నమ్మ ఇంటి మీద పడి చెన్నమ్మను నానా విధాలుగా పాడు చేశారు. చెన్నమ్మ నాయుడితో మొరపెట్టుకున్నా ఏమీ ప్రయోజనం లేకపోయింది. మల్లేష్ చెన్నమ్మ తల్లి రాములమ్మను కలుసుకున్నాడు. సుకుమార్ పేరు ఎత్తగానే భగ్గుమంది రాములమ్మ. వాడమ్మ కడుపు మాడ, వాడి శ్రాద్ధం పెట్ట, బంగారం అంటే నా బిడ్డ బ్రతుకు బండలు చేశాడు. వాడి బండారం బయట పడేస్తా. ఏ ముదనష్టపోళ్ల దుర్మార్గాలు ఎవడో అణుస్తాడో అని శాపనార్థాలు పెట్టింది. మల్లేష్కి ఉత్సాహం వచ్చింది. రావులమ్మ, కోర్టులో ఇదంతా సాక్ష్యం చెబుతావా? చెబుతాను, తప్పకుండా చెబుతాను, అక్షరం అక్షరం తప్పకుండా చెబుతాను కసిగా అంది రావులమ్మ. మల్లేష్కి చాలా బలం వచ్చింది. సుకుమార్ ప్రవర్తన ఇలాంటిదని రుజువు చేయగలిగితే యువజన సంఘం కారణంగా అతడు పాడయ్యాడు అనడానికి వీల్లేదు. కానీ మర్నాడు మల్లేష్ రాములమ్మ ఇంటికి వెళ్ళేసరికి వాతావరణమే మారిపోయింది. రాములమ్మ సామానంతా సర్దేసుకుని ఎక్కడికో ప్రయాణానికి సిద్ధంగా ఉంది. మల్లేసు ఆశ్చర్యంగా, ఎక్కడికి వెళుతున్నావు రాములమ్మ అన్నాడు. రావులమ్మ ముఖం చిట్లించుకుని, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, ఊరికి పోతున్నాం అంది. మల్లేసు తెల్లబోతూ, రేపు కోర్టులో కేసు వాయిదా ఉంది, నువ్వు సాక్ష్యం చెప్పాలి అన్నాడు. ఏంటయ్యా ఆ అమ్మాయికి పెళ్ళంటుంటే సాక్ష్యం అంటావు? గయ్యమంది రావులమ్మ. అది కాదు రావులమ్మ, ఆ నాయుడు కొడుకు దుర్మార్గం బయట పెడతానన్నావు కదా. ఆ పెడతాను పెడతాను, ఆ తర్వాత నా బిడ్డ బ్రతుకు బండ్లవుతుంది, నాకేం ఒరుగుతుంది, నా బిడ్డేం బావుకుంటుంది. మూతి తిప్పింది రావులమ్మ. మతిపోయింది మల్లేష్కి. అయితే సాక్ష్యం చెప్పవా అన్నాడు నిరాశగా. రావులమ్మకి మండిపోయింది. ఏం మనిషివయ్యా, నా బిడ్డకు లక్షణంగా పెళ్ళవుతుందయ్యా అని చెబుతుంటే కోర్టులకెక్కి బ్రతుకు రచ్చకెక్కించుకోమంటావు, వెళ్ళు వెళ్ళు అని కసిరి కొట్టింది. చేయగలిగిందేమీ లేదని మల్లేష్ నిరాశగా యువజన సంఘానికి తిరిగొచ్చాడు. ఆ సమయానికి రమేషు, సుగుణ మరికొందరు ఏదో మాట్లాడుకుంటున్నారు. రమేష్ను సుగుణను అలా పక్కపక్కన చూసినప్పుడల్లా మల్లేష్కి మనసులో మండుతుంది. చిన్నప్పటి నుండి అలా మండుతూనే ఉంది. వాళ్ళిద్దరూ ఒకటి, ఒక లోకంలో వాళ్లే. తనే ఏదో తక్కువవాడు అనిపిస్తుంది. ఈ భావాన్ని పారద్రోలాలని ఎంతగా ప్రయత్నించినా తన మనసులోంచి పోవడం లేదు.
రావులమ్మ సాక్ష్యం చెప్పనంది అన్నాడు నిరాశగా మల్లేశ్. ఈ వార్త వినగానే సుగుణ ముఖంలో ఎంతటి ఆశాభంగం కనిపిస్తుందోనని ఎదురుచూసిన మల్లేష్కి ఆ ముఖంలో చిరునవ్వు చూసి ఎంతో ఆశ్చర్యం కలిగింది. పోనీలే పాపం, ఈ రకంగానైనా ఆ దౌర్భాగ్యురాలి బతుకు చక్కబడింది అంది. ఏం జరిగింది? కుతూహలంగా అడిగాడు మల్లేశ్. దుర్మార్గులు వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళుంటారు. నువ్వు రావులమ్మను సాక్ష్యం చెప్పమన్నావని నాయుడికి తెలిసింది. రావులమ్మ కూతురికి ఈ పెళ్లి కుదిర్చింది నాయుడే. రావులమ్మకి డబ్బిచ్చి ఈ ఊరు నుంచి పంపేస్తోంది నాయుడే. నిర్ఘాంతపోయాడు మల్లేశ్. అదా సంగతి అన్నాడు అక్కసుగా. అయితే మాత్రం రావులమ్మకి ఆ మాత్రం అంతరాత్మ ఉండకర్లేదు. డబ్బు ముఖం చూడగానే అన్నీ మరిచిపోయి పారిపోతుందా? కోపంగా అన్నాడు మల్లేశ్. మల్లేశ్ కోపానికి రమేష్ నవ్వాడు. అంతరాత్మ ఎంతమందికి ఉంటుందండి? అది ఆహా, ఉండడం అందరికీ ఉంటుంది. ఎంతమంది దాని గోడు గుర్తించగలరు? అసలు గుర్తించాలని అనుకుంటారు. పోనీయండి, ఈ కారణంగానైనా నాయుడు ఆ రావులమ్మ కూతురు బ్రతుకు చక్కదిద్దాడు. తమ తరపు సాక్ష్యం ఇలా జారిపోతే నవ్వుతూ మాట్లాడుతున్న సుగుణ రమేష్లను చూస్తుంటే మండిపోయింది మల్లేష్కి. చచ్చా, ఇలా నేను సేకరించిన ప్రతి సాక్ష్యము అడ్డం తిరిగితే ఈ కేసు ఏమైపోతుంది? నా ప్రెస్టేజీ ఏం నిలుస్తుంది? సుగుణ చిత్రంగా చూసింది మల్లేష్ని. నవ్వుతూనే, ఒక అభాగ్యురాలి బ్రతుకు బాగుపడ్డం కంటే నీ సోకాల్డ్ ప్రెస్టేజ్ నీకంత ముఖ్యమా మల్లేష్ అంది. సుగుణ నవ్వుతూ అన్న ఆ మాటల్లో వ్యంగ్యం మల్లేష్ మనసును వాడిగా గుచ్చింది. ముఖం తిప్పుకుని వెళ్ళిపోయాడు. కోర్టులో విచారణ జరుగుతోంది. పత్రికలన్నీ ఈ వార్తలను ప్రచురిస్తున్నాయి. రావులమ్మ సాక్ష్యం చెప్పడానికి రాలేదు. కాలేజీ లెక్చరర్లు ఎవరూ ముందుకొచ్చి సుకుమార్ రెగ్యులర్గా కాలేజీకి వచ్చేవాడు కాదని ఒప్పుకోలేదు. సుకుమార్ దర్జాగా గర్వంగా మల్లేశిని చూసి నవ్వాడు. మల్లేశ్ తిరిగి అంతే దర్పంగా నవ్వేసరికి సుకుమార్కి మతిపోయినట్లయింది. తను సాక్షిగా మల్లేశ్ ఒక టాక్సీ డ్రైవర్ని వేసుకున్నాడు. లాంఛన ప్రకారం ప్రమాణాలన్నీ అయ్యాక మల్లేశు క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభించాడు. నీ పేరు? బాలయ్య. సుకుమార్ని నువ్వెరుగుదువా? ఫలానా అని తెలీదండి. నా ట్యాక్సీలో చాలాసార్లు వచ్చారు. నీ ట్యాక్సీలో అనేక మంది వస్తూ ఉంటారు. ఇతన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవడానికి ఏమైనా కారణముందా? ఉంది సార్. ఒకసారి కొందరు స్నేహితులతో కలిసి తప్పతాగి ఒక ఆడపిల్లని నానా అల్లరి చేశాడు. ఆ పిల్ల భయపడి కేక వేస్తే పారిపోయొచ్చాడు. That's all your honour. కూర్చున్నాడు మల్లేశ్. చంద్రశేఖర్ లేచి తన క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభించాడు. సుకుమార్ నీ ట్యాక్సీలో చాలాసార్లు వచ్చాడన్నావు? అవునండి. అతనికి నీ ట్యాక్సీ అంటే ప్రత్యేకమైన ఇష్టమేంటి? అక్కడ నా ట్యాక్సీ మాత్రమే ఉంటుందండి. అక్కడంటే? అదొక చిన్న క్లబ్ లాంటిదండి. పేకాట వగేరా సాగుతాయి. నువ్వొక్కడవే అక్కడ ఉండడానికి కారణం? ఒకటి, అది పలానా చోటని చాలామందికి తెలియదండి. తెలిసిన ఒకరిద్దరు పోలీసులకు భయపడి ఆ ఛాయలకి రారండి.
నీకు లేదా పోలీసుల భయం? ఇంకెందుకండి భయం, వాళ్ళకి వాళ్ళ మామూలు పారేశాక. అబ్బా, మా చెడ్డ చిక్కులేండి, భలే గుంజుతారు. అయితేనేంలేండి, మంచి హుషారులో ఉన్న ఆ దొరబాబులు అంతకంతా మాకు ముట్ట చెబుతారు. కోర్టు హాలులో నవ్వులు గోల. ఆర్డర్ అన్న జడ్జి కేక. మళ్లీ నిశ్శబ్దం. చంద్రశేఖర్ ఒకసారి నుదురు తుడుచుకుని మళ్లీ ప్రారంభించాడు. సుకుమార్ ఎన్నడూ నీ ట్యాక్సీ ఎక్కలేదంటున్నాడు. అనొచ్చునండి, అప్పుడు ఆయన ఒంటి మీద బొత్తిగా తెలివి లేదు. మళ్లీ నవ్వులు. అతనికి కారుంది, ట్యాక్సీ ఎక్కవలసిన అవసరమే లేదు. అదేమో నాకేం తెలుసండి, అవసరాలు రకరకాలు. నీ ట్యాక్సీలో అనేక మంది ఎక్కుతుంటారు. ఈ సుకుమార్ని ప్రత్యేకంగా ఎందుకు గుర్తుపెట్టుకున్నావో తెలుసుకోవచ్చా? అది చెప్పడానికే బోన్లోకొచ్చి నుంచున్నానండి. ఆయన డైరీ. డైరీ అంటే రహస్యాలున్నది కాదులేండి. అకౌంట్లు, అపాయింట్మెంట్లు రాసుకుంది. నా ట్యాక్సీలో మరిచిపోయారు. ఇద్దామనుకుని ఎవరో ఎక్కడుంటారో తెలియక ఇవ్వలేకపోయాను. అది అంత ముఖ్యమైనది కూడా కాదు గనక మరిచిపోయాను. ఇప్పుడే కోర్టు కేసులో ఫలానా అని తెలిసింది. ఆయన డైరీ ఆయనకు అప్పగిస్తున్నాను. తన జేబులో డైరీ కోర్టు వారికి అప్పగించాడు డ్రైవర్. కోర్టులో మళ్లీ కలకలం. ఆ డైరీ నిండా ముఖ్యంగా సుకుమార్ రాసుకున్న అకౌంట్స్ ఉన్నాయి. సుకుమార్ వారానికి రెండు మూడు వేలకు పైగా ఖర్చు పెడతాడని తేలింది. ఏ రోజు క్లబ్బుకు వెళ్లాలో, ఎక్కడ ఏ రోజు గ్యాంబ్లింగ్లో ఎంత పోయిందో ఎంతొచ్చిందో రాసుకున్నాడు. ఇవిగాక ఏవేవో కోడ్లో రాసుకున్నాడు. అంతకుముందు పసివాణ్ణి చూసినట్లు సుకుమార్ని చూసిన జనం నిర్ఘాంతపోయి చూశారు. గుండె బాదుకున్నారు. పట్టుమని పదిహేడేళ్లు నిండని కుర్రాడి చరిత్ర ఇలా ఉంటే ఈ జాతి భవిష్యత్ ఏం కావాలి? కంగ్రాచులేషన్స్ మల్లేష్ అంది సుగుణ పట్టరాని సంతోషంతో. తను సాధించిన విజయం కంటే సుగుణ ముఖంలో మెరిసే ఆ నవ్వు ఎక్కువ అపురూపమనిపించింది మల్లేష్కి. Thank you. ఎందుకో ఆ టాక్సీ డ్రైవర్ని ఎలా గుర్తించావు మల్లేష్? ఏ టాక్సీ డ్రైవర్? ఎవరు గుర్తించారు? చిరునవ్వుతో ఎదురు ప్రశ్నించాడు మల్లేష్. మరి రావులమ్మ కూతురు ఆ డైరీ నాకిచ్చింది. ఆ రోజు గలాటాలో వాళ్ళింట్లో పడిపోయిందట. తన పేరు బయట పెట్టొద్దంది. నాకు కావాల్సింది సుకుమార్ స్వభావం ఎలాంటిదో రుజువు చేయడం, that's all. సుగుణ ఆశ్చర్యంతో క్షణకాలం బొమ్మలా నిలబడిపోయింది. తర్వాత పకపకా నవ్వుతూ, you are a genius Mallesh, పర్వాలేదు, నువ్వు తప్పకుండా రమేష్ని కాపాడతావు అంది. మొదటి మాటలతో వికసించిన మల్లేష్ ముఖం ఆ తర్వాత మాటలతో ముడుచుకుపోయింది. అబ్బా, తన ప్రాణమైన వ్యక్తి మనసులో మరొకరికి స్థానముంది అనుకోవడం కంటే నరకం ఏముంటుంది?